మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికి మహిమ కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఉదయం లేచి వాక్యం చదువుకొని మరి ప్రార్థన చేసుకున్నారా? మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల మరి ఆ యొక్క న్యాయమైన తీర్పు కోసం అందరం ప్రార్థన చేస్తున్నారా? మీరందరూ కూడా ప్రార్థన చేస్తున్నారని విశ్వసిస్తున్నాం. మనం అందరం ప్రార్థన చేద్దాం, దేవుడు న్యాయం జరిగించును గాక. అయితే ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 12వ వచనంలో చివరి లైన్ చూద్దాం చూడండి. వారిక ఎన్నటెన్నటికి కృషింపక నీళ్లు పారు తోట వలె నుందురు. వారిక ఎన్నటెన్నటి అంటే ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు చెప్తూ ఆ రోజు పలికినటువంటి మాటలు ఈ రోజు దేవుడు మనకిస్తాడు. నువ్వు దేన్ని బట్టి కృషించిపోతున్నావు, దేన్ని బట్టి వేదన చెందుతున్నావు, దేన్ని బట్టి కన్నీరు కారుస్తున్నావు, దేన్ని బట్టి మరి అనుదినము నలిగిపోతున్నావు, అనుదినం విరిగి నలిగిన నీ హృదయాన్ని దేవునికి సమర్పిస్తున్నావు. అయ్యా, నేను ఎంతో చదువుకున్నానయ్యా, నాకంటూ ఏమీ లేదు ప్రభువా, నా ఆరోగ్యం పూర్తిగా ఒక్కొక్క అవయవం డ్యామేజ్ అయిపోతుందయ్యా, నేను కోట్ల ఆస్తిని సంపాదించాను కానీ నాకు మనశ్శాంతి లేదయ్యా, నా బిడ్డలు సరైనటువంటి సెటిల్మెంట్ లేదు ప్రభువా, నా జీవితంలో ఏదో పొందుకోవాలని పరిగెత్తాను కానీ ఏమీ పొందుకోలేక ఈ రోజు నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను, నా జీవితంలో ఏది నాకు మేలుకరంగా అనిపించలేదు, ఈ రోజు కృషించిపోయిన స్థితిలో నేనున్నాను, నా హృదయ వేదన నేను ఎవరికి చెప్పుకోగలను, చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నానయ్యా అంటూ వేదన చెందుతున్నావా, దిగులు పడుతున్నావా, కన్నీరు కారుస్తున్నావా, ప్రభు చెంత పెనుగులాడుచున్నావా? ఏంటి ప్రభా నాకెందుకు ఇలా చేశావు, నాకు ఈ స్థాయి లేకుండా చేసినా బాగుండేది కదా, ఎందుకు ఇలా చేశావు? మరి గర్భఫలం లేని బిడ్డలు, విడిపోయిన కుటుంబాలు, కోర్టు కేసులంటూ, ఆర్థిక సమస్యలంటూ, అప్పుల భారాలంటూ, కుటుంబాల్లో రక్షణ కార్యాలు లేక, కుటుంబాల్లో కల్లోలం, యవ్వనస్తులు ఒకరికొకరికి, కుటుంబాల్లో అన్నదమ్ములకి అన్నదమ్ములకి పడక, అత్తకి కోడలికి పడక, ఆ వివాహమై కూడా మనశ్శాంతి లేని స్థితి, కొన్ని సంవత్సరాల నుంచి కుటుంబాల్లో పోరాటాలు, వాటికి ఇంకా ఎండింగ్ ఉండదు. క్రైస్తవులమని చెప్పుకుంటామే, క్రైస్తత్వం చేస్తామే కానీ, క్రీస్తుని అంగీకరిస్తామే కానీ దేవుని యొక్క సన్నిధిని కుటుంబాల్లో లేకుండా ఈ దినాల్లో ఉన్నాయండి. పేరుకు క్రైస్తత్వము మరి చేస్తూ మరి దేవుని సన్నిధిని మరి నిరుపయోగంగా, ఉపయోగం లేని విధంగా పాటిస్తున్నటువంటి మరి జీవితాలు ఎన్నో ఉన్నాయి. అయితే నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ఈ రోజు రిపెంట్ అయ్యి దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని మరి నీవు ఇక ఎన్నటెన్నటికీ కృషింపక, కృషింపక అంటే క్షీణించిపోవటం, తగ్గిపోవటం, మరి నీ యొక్క స్థితి జీరో స్టేజ్కి వచ్చేయటం, కృషించిపోక నీళ్లు పారు తోట వలె ఉంటావంట. నువ్వెన్నటెన్నటికీ ఇక కృషించక నీరు పారు తోట వలె. నీరు ఒక తోట పక్కనే పారుతూ ఉందండి. మరి ఆ నీరు సఫిషియెంట్ గా ఉన్నప్పుడు మొక్క ఎలా ఎదుగుతుంది? చక్కని చిగురు, ఆకు, మరి పూత, పిందె, కాయ సమృద్ధిగా ఆ తోట పండుతుంది, మంచి దిగుబడి వస్తుంది. ఆ విధంగా దేవుడు నిన్ను దీవిస్తానని మరి చేస్తున్న ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఏమీ లేని స్థితిలో, మోడు బారిన స్థితిలో, ఎండిపోయిన జీవితాలను నీవు తోట వలె, నీరు పారు తోట వలె చేస్తానని వాగ్దానం చేసావయ్యా. అయ్యా, మోడుగా ఉన్నటువంటి చెట్టుకు చిగురొస్తే ఎంత సంతోషము కలుగుతుంది ప్రభు. అదే విధంగా ఏమీ లేని స్థితిలో, ఎండిపోయిన స్థితిలో, అయ్యా ఎండిపోయిన గర్భములో జీవము పోయబడి అయ్యా గర్భఫలము పొందుకునే విధముగా మీరు ఈనాడు ప్రజలను దీవించబోతున్నందుకు వందనాలయ్యా. మూయబడిన గర్భాలను మీరు తెరవబోతున్నందుకు నీకు వందనాలయ్యా. శార గర్భమును తెరిచిన దేవుడు తండ్రి, ఈ రోజు మీరు ఒక గొప్ప అద్భుతం చేయబోతున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఎండిపోయిన జీవితాలకు చిగురింప చేయబోతున్న, నీరు పారు తోట వలె చేయబోతున్నందుకు మీకు వందనాలయ్యా. మాకేమీ లేదు, మాకు ఏ బంధు బలగం లేదు, ఏ విధమైన సపోర్ట్ మాకు లేదు, మాకంటూ సహాయం చేసేవారు ఎవ్వరు లేరు, మేము ఒంటరి స్థితిలో ఉన్నాం, మమ్మల్ని పలకరించేవారే లేరు అని ఒంటరి ఏడుపు ఏడుస్తున్నావా? అయితే దేవుడు నాయనా నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి వారు ఎంతో సంతోషపడుతున్నారయ్యా. అట్టి కృపను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. కోర్టు కేసుల నుంచి విడిపించండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. ఆప్తులను పోగొట్టుకుని ఏడుస్తున్న వారి కుటుంబాల్లో దుఃఖము నుంచి నివారణ చేయండి. భారతదేశాన్ని దీవించండి. తెలుగు రాష్ట్రాల్ని మీరు దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, పాస్టర్ అయా ప్రవీణ్ పగడాల గారిని కూడా జ్ఞాపకంలో ఉంచుకోనమని, వారికి న్యాయం చేయమని, ఆ అధికారులకు నాయన అయా ఇన్వెస్టిగేషన్ ప్రాపర్ గా జరుగుటకు, ట్రాన్స్పరెంట్ గా జరుగుటకు మీ సహాయము దయచేయమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.